అంటే ఇది ఏంటి అని వాళ్ళు అనుకున్నప్పుడు అది ఒక మంచులాగా వైట్గా పడ్డప్పుడు ఇది ఏంటి అని వాళ్ళు అన్నారు. దాన్ని హెబ్రీ భాషలో మన్హు అని చెప్పి. కానీ ఇంతకుముందు దాచి పెట్టుకుంటే అది పాడైపోయి కంపు కొట్టుకుంది. కానీ ఆరో రోజును తీసుకున్నది ఏడో రోజుకి దేవుడు సమకూర్చుకోమని చెప్పాడు. అది ఎలాగంటే ఓమేరు అనే ఒక కొలతతోటి కుటుంబానికి ఎంత కావాలనేది రేపటికి సరిపడా ఈరోజు ఉంచుకోమన్నాడు ఆరో రోజు. ఎందుకంటే ఏడో రోజు అయింది విశ్రాంతి దినము కాబట్టి అది ఏమి కంపు కొట్టదు, ఉంచుకున్నారు. దేవుడు చెప్పిన మాటకి విధేయత కలిగి ఉండాలి అని చెప్పి అక్కడ మనం నేర్చుకోవచ్చు. అలాగే ఇచ్చాడు. అలాగే ఇచ్చినాక తర్వాత ఆరో దినముది దాచిపెట్టుకున్నారు. తెల్లారి అది సమకూర్చుకొని తిన్నారు, కానీ కంపుకోవట్లేదు అనుకున్నాము. ఇది ఎందుకంటే విశ్రాంతి దినం కాబట్టి, అది ఆయన రోజు కాబట్టి అది ఏమీ అలా కంపు కొట్టలేదు, ఆయన చెప్పినట్టు విన్నారు కాబట్టి అని. కానీ తర్వాత వాళ్ళు 7 రోజులు 6 రోజులు విశ్రమించి 6 రోజులు పనిచేసి ఏడో రోజు వాళ్ళు విశ్రమించారని. అలాగే ఆ ఓమేరు అనేది 2.5 సేర్లు అవుతుంది అని కొలత అని చెప్పి అనుకున్నాము. ఆ కొలతని బంగారు పాత్రలో మరి మందస్సములో పెట్టమని మరి దేవుడు చెప్పినట్టుగా, ఎందుకంటే ఇది తరతరములకు జ్ఞాపకార్థంగా ఇది ఉండాలి. నీ పిల్లలకి నీ తరం వారికి ఇది ఏంటి అంటే ఐగుప్తు నుంచి మమ్మల్ని విడుదల చేసి తీసుకొచ్చినప్పుడు మాకు పెట్టిన ఆహారం, ఎందుకంటే ఈ ఆహారం ఎక్కడ దొరకదు అని చెప్పి అది బంగారు పాత్రలో పెట్టమని పెట్టి ఉంచమని మరి దేవుడు చెప్పినట్టు, ఎవరికి మోషేకి చెప్పినట్టు అహరోనుకి చెప్పినప్పుడు ఆ గిన్నెను తీసుకొని అలాగ పెట్టి దేవుడు ఆజ్ఞాపించినట్లుగా వాళ్ళు చేసినట్టుగా ఉన్నది. అలాగే వాళ్ళు నిజంగా ఆ మన్నాని పొలిమేరలు వెళ్ళే వరకు కూడా, ఏది ఐగుప్తుల పొలిమేరలు వెళ్ళే వరకు కూడా, కనాను పొలిమేరలు వెళ్ళే వరకు కూడా అది తిన్నారు, ఐగుప్తు నుంచి కనాను వెళ్ళే వరకు. తర్వాత దాన్ని దశమ భాగముగా ఏపోలా అనే మాటకి మనం అర్థం నేర్చుకున్నాము. తర్వాత 17వ అధ్యాయము 1 నుంచి 16 వచనాలు మనం నేర్చుకోబోతున్నాము. దీనికి బండ నుండి నీళ్లను రప్పించిన దేవుడు అని హెడ్డింగ్ చెప్పుకోవచ్చు. అలాగే వారి శత్రువులైన అమాలేకీయుల మీద విజయం ఇచ్చుట.
ఇశ్రాయేలీల శత్రువులైన అమాలేకీయుల మీద విజయం ఇచ్చుట, బండ నుండి నీళ్లను రప్పించిన దేవుడు అని హెడ్డింగ్ పెట్టుకోవచ్చు. 1వ వచనం చదవమ్మా.
తరువాత ఇశ్రాయేలు సర్వ సమాజము యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి. ప్రజలు తమకు త్రాగ నీళ్లు లేనందున మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా, మోషే మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పెను.
చాలమ్మా. వాళ్ళు అలాగే నిజంగా దేవుని మాట విని వాళ్ళు ప్రయాణమయ్యి సీను అరణ్యం నుండి ప్రయాణమై రెఫీదీములో దిగారంట. రెఫీదీములో దిగినప్పుడు అక్కడ మోషేతో వాళ్ళు వాదిస్తూ, అంటే మాంసం తిన్నారు కదా బాగా, పూరేళ్ళు అవన్నీ మాంసం మన్నాని పూరేళ్ళు వాళ్ళు తిన్నారు కాబట్టి ఆ మాంసం ఫ్రై బర్డ్స్ వేసారని చెప్పి అనుకున్నాం కదా గత అధ్యాయంలో. ఆ ఫ్రై బర్డ్స్ అయిన మాంసం తిన్నాక మనకు కూడా మటన్ తిన్నప్పుడు కొద్దిగా మంచినీళ్ళు ఎక్కువ అవుతాయి. సో అలాగే మరి పలహారము మరి మా బిర్యానీలు అవి తిన్నప్పుడు చాలా మంచినీళ్ళు అవుతాయి. వాళ్ళు కూడా అలాగే ఆ మాంసం తిన్నప్పుడు మంచినీళ్ళు అయినప్పుడు వాళ్ళు చాలా బాధపడి ఎవరి మీద, మోషే మీద వాదిస్తున్నారంట. మోషే వాదిస్తున్నప్పుడు మోషే అంటున్నాడంట, మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగుగా మోషే మీరు నాతో వాదింపనేలా, యెహోవాని శోధింపనేలా అని వారితో చెప్పాను. అంటే మోషే అనేది యాజకుడిగా ఉన్నాడు, ఆయన ప్రవక్తగా ఉన్నాడు, ఆయన్ని వాదిస్తున్నారంట. ఎట్లా మాకు ఇంకెక్కడా లేదా, ఇది ఐగుప్తు దేశంలో ఇక్కడ చనిపోవటానికి లేదా ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని చంపేస్తావా అని ఆయనతో వాదిస్తున్నారంట. ఎందుకంటే ఆ నీళ్లు లేక వాళ్ళు ఆ మాంసం తినేలకే గొంతులు ఎండిపోయి ఇబ్బంది పడుతూ ఆయన వాదిస్తున్నప్పుడు మోషే అంటున్నాడంట, నాతో ఎందుకు మీరు వాదన పెట్టుకున్నారు, నాతో ఎందుకు వాదన పెట్టుకున్నారు, యెహోవాని శోధింపనలే. ఎప్పుడైతే మీరు యాజకుడితో మాట్లాడేటప్పుడు దేవునితో మాట్లాడుతున్నారన్న సంగతి మనం మర్చిపోతాము. ఎందుకంటే సాక్షాత్ ఇక్కడ నిలబడేది ఆ దేవుని ప్రతిరూపంగా ఆయన నిలబడతాడు. కాబట్టి ఈ మోషేతో మాట్లాడేటప్పుడు యెహోవాని శోధిస్తున్నారని చెప్పి మోషే మాట్లాడతాడు. అలాగే మనం కూడా యాజకుడితో మాట్లాడేటప్పుడు ప్రతి విషయం మనం జాగ్రత్తగా గమనించుకొని ఎవరితో మాట్లాడుతున్నాం అనేది గమనించుకోవాలని ఇక్కడ వాక్యం ద్వారా మనకు నేర్పిస్తున్నాడు దేవుడు. ఎందుకంటే యాజకుడితో నువ్వు వాదన పెట్టుకుంటే యెహోవాని శోధించినట్టుగా అని. మరి మాట్లాడేటప్పుడు మనల్ని మనం భద్రం చేసుకొని జాగ్రత్తగా మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరితో మాట్లాడుతున్నాం అనేది గమనించుకోవాలి. చాలామంది కూడా ఏంటంటే యాజకుడికి అంతగా గౌరవం ఇవ్వరు. ఎందుకంటే ఆత్మీయ తండ్రి అని చెప్పుకుంటారు, కానీ ఏదైనా బాధలు వచ్చినప్పుడు చెప్తారు, ఇలా ఉంది మా పరిస్థితి, ఇది ఇది అని. కానీ బాధలు వచ్చినప్పుడు చెప్పినప్పుడు ఎవరితో చెప్పుకుంటున్నారు మీరు? మరి కష్టం వచ్చినప్పుడు చెప్పినప్పుడు ఆ కష్టం తీరితేనేమో యాజకుడు మంచోడు, కష్టం తీరకపోతే. కానీ దేవుడితో మాట్లాడుతున్నావు అనేది గమనించుకోవాలి. కొంతమంది అయితేనేమో యాజకుడిని అమ్మ చిన్నవాళ్ళైతే, ఇప్పుడు దేవుడు ఎంచుకున్న వాళ్ళు అభిషక్తులు అనేవాళ్ళు గొప్పగా, అది చిన్నవాళ్ళైన వయసుకు తారతమ్యం ఏముండదు. కొంతమంది అమ్మ అరే అని చెప్పి మాట్లాడతారు. ఎందుకంటే నువ్వు మాట్లాడుతుంది సాక్షాత్తు దేవునితోటి, ఆయన ఏర్పరచుకున్న బిడ్డలతోటి, ఆ ప్రతినిధులుగా ఉన్న బిడ్డలతో మాట్లాడుతున్నారనేది మనం గమనించుకోవాలని ఇక్కడ మోషేని మాట్లాడేటప్పుడు మోషే అంటున్నాడు, నాతో వాదింపనేలా, యెహోవాని శోధింపనేల. మీరు దేవుని ప్రతినిధిగా ఉన్న యాజకుడైన, ఆయన సేవకుడైన, ఆత్మీయ తండ్రిగా మీకు ఉన్న ఆయన్ని మీరు వాదన పెట్టుకుంటే యెహోవాని శోధిస్తున్నట్టని ఇక్కడ మరి మోషే సెలవిస్తున్నాడు. ఎందుకంటే ప్రవక్తగా ఉండి ఆయన దేవుడు చెప్పిన మాట విని అనేక మందిని మీరు నడిపించాడు. అలాగే మూడో వచనం చదువురా.
అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పికగొని మోషే మీద సణుగుచు, ఇదెందుకు మమ్మును మా పిల్లలను మా పశువులను దప్పిచేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడికి తీసుకొని వచ్చితిరనిరి. అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు, ఈ ప్రజలను నేనేమి చేయుదును? కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురనెను.
చాలమ్మా. ఇక్కడికి చంపుతావా, ఇక్కడ తీసుకొచ్చి చంపుతావా? అప్పుడు ఎర్ర సముద్రం ఉన్నప్పుడేమో ఇది ఎక్కడ సమాధులు లేవా, అక్కడ మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి చంపేస్తావని ఎర్ర సముద్రం ముందు మాట్లాడారు. మళ్ళీ ఇక్కడికి వచ్చినా కూడా ఇక్కడికి మమ్మల్ని నీళ్లు లేకుండా, నీళ్లు త్రాగకుండా మమ్మల్ని చంపేయాలనుకుంటున్నావా అని చెప్పి మాట్లాడినప్పుడు మోషే అంటున్నాడు, అయ్యా ఆయనకు మొరపెట్టి ఈ ప్రజలు నేనేం చేయాలి దేవా, నాకెందుకు ఈ పరిస్థితి? నిజముగా ప్రతి ఒక్క విషయంలో దేవునికి మొరపెట్టాలనేది మోషేను చూసి మనం నేర్చుకోవచ్చు. నీకు పరిస్థితి వచ్చింది, నీ కళ్ళ ముందు నీకు పరిస్థితి భయంకరంగా ఉంది, అప్పుడు నువ్వు దేవునికి మొరపెట్టాలి. మరి ఇన్ని చేసిన వాడు ఇక ముందు చేయడా? చేస్తాడు. అది నమ్మి నువ్వు విశ్వాసంతో దేవుణ్ణి మొర్రపెట్టుకొని ప్రార్థించేవారుగా ఉండాలి. వాళ్ళందరూ నన్ను చంపుతారేమోనయ్యా, మరి రాళ్లతో నన్ను రాళ్లతో కొట్టి చంపుతారు, ఎందుకంటే ఇప్పుడు నీళ్ళు లేకపోతే నన్ను రాళ్లతో కొట్టి చంపుతారేమోనయ్యా అని చెప్పని ఆయన మోషే మాట్లాడుతున్నాడు. అంటే లీడర్గా ఉండటం అనేది చాలా కష్టమైంది. ఎందుకంటే అమ్మ వాళ్ళు అనేవాళ్ళు లీడర్గా ఉండటం కంటే అట్లా అని. సో అసలు లీడర్గా అనేది ఉండటం అనేది చాలా కష్టతరమైన పని. మనం చాలాసార్లు బయటికి వెళ్ళి ఉన్నాం, ఎందుకంటే అప్పతోటి మరి వెళ్ళినప్పుడు ఆయన కూడా చాలా కంగారు పడతాడు, వీళ్ళందరికీ అది ఎలా ఉంటాయి, సౌకర్యాలు ఉంటాయో ఉండవు అని. మనం గతంలో కూడా బయటికి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడటం, ఆయన పరిగెత్తి మీకోసం అన్నీ తీసుకొని చూసుకొని రావటం. అంటే లీడర్గా ఉండటం అనేది చాలా కష్టతరమైన పని. దేవుడు అభిషిక్తులను ఎంచుకున్నాడంటే ఆయన అసాధారణమైన శక్తి ఆయన మీద ఉంటుంది. కానీ అసాధారణమైన శక్తికైనా కానీ ఆ సాత్వికం ఉండటం అనేది చాలా అవసరమైంది. మరి ఆయన ఎంత సాత్వికుడు. అందుకే మోష గురించి తండ్రి అయిన దేవుడు అన్నాడు, నా ఇల్లంతట్లో ఇంత సాత్వికుడు, ఇంత నమ్మకమైన వాడు ఉండడు, ఇక మీద ఉండడు అని. అంటే తండ్రి అయిన దేవుడే ఒక యాజకుడి గురించి సాక్ష్యం చెప్తున్నాడు, ఏమని? ఇంత సాత్వికంగా ఎవరు ఉండరు అని. మరి ఆయన అభిషిక్తుడైండి ఆయన ఆత్మీయ తండ్రిగా ఒక సేవకుడిగా ఎంచుకున్నాడంటే ఆయనకి సాత్వికం అవసరమై ఉన్నది. ఆయన ఎన్నో పరిస్థితులు ఉన్నా కానీ, మరి ఆయనకున్న అసాధారణమైన శక్తి ఉన్నా కానీ సాత్వికంగా ఉన్నాడంట. లీడర్గా ఉన్నప్పుడు ఎంతో కష్టాలు, ఎన్నో మాటలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు ఉంటాయి. కానీ ఆయన అది భరించి మరి తండ్రి అయిన దేవుడికి యెహోవాకు ఆయన మోషే మొరపెట్టుచున్నట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయనంట తండ్రి అయిన దేవుడికి మొరపెట్టుచు, అయ్యా నన్ను వీళ్ళు చంపేస్తారేమో, హల్లెలూయా, నన్ను చంపేస్తారేమో, రాళ్లతో కూడా చంపేస్తానప్పుడు వద్దు, మీరు భయపడొద్దు అని చెప్పి అమ్మ 5వ వచనం చదువురా.
అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలు పెద్దల్లో కొందరిని తీసుకుని ప్రజలకు ముందుగా పొమ్ము. నీవు నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకుని పొమ్ము. ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను.
అలాగే తర్వాత
నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా, మోషే ఇశ్రాయేలు పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను.
చాలమ్మా. మోషేకి ఆ దేవునితో మొర పెట్టుకున్నప్పుడు ఆయన అంటున్నాడు, నువ్వు వెళ్ళు, ఇశ్రాయేలు కొంతమందిని తీసుకొని వెళ్ళు, వాళ్ళ కళ్ళ ముందు ఆ నదిని నీ చేతిలో ఉన్న కర్రని ఆ నదిని ఆ కర్ర మీద ఆ కర్రను తీసుకొని ఆ నది మీద కొడితే నీ చేత పట్టుకున్నప్పుడు ఆ పండ నుంచి నీరు వస్తుంది మీరు కొట్టినప్పుడు అన్నప్పుడు నిజముగా మరి ఆయన దేవుడు చెప్పినట్టే చేశాడు. నువ్వు వెళ్ళు అని అంటే దాని తర్వాత దానికి ముందు అన్నాడు, నువ్వు అక్కడ హోరేబులనే బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచేదను. దేవుడు ఎదురుగా నిలుస్తానని వాగ్దానం చేస్తున్నాడమ్మా యాజకుడికి. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. దేవుడు మనకి ముందుగా ఆయన ఉంటానన్నాడు. గతంలో కూడా అగ్ని స్తంభము మేఘ స్తంభముగా ఆయన ముందు నడిచాడంట ఇశ్రాయేల్కి. సో అలాగే మరి మోషేకి, ప్రవక్త అయిన మోషే, మరి యాజకుడైన మోషేకి ఆ విధంగా ఆయన ముందు నడుస్తానని చెప్పి అన్నాడు. మరి దేవుడు మరి యాజకునికి ముందుగా నడుస్తున్నప్పుడు మీకు ముందుగా నడవడా? మీరు దేవుని మీద ఆధారపడి ప్రశ్నించేవారుగా ఉండకుండా మరి ఆయన మీద ఆధారపడి బ్రతికి ఆయనకి మొర్రపెట్టుకునిగా వారు ఉండాలని చెప్పి మోషే మనతో మాట్లాడుతున్నట్టుగా, మోషే ద్వారా మనతో మాట్లాడుతున్నగా ఉంది. కానీ ఆ నీరు వచ్చింది. ఆయన ఇశ్రాయేలు పెద్దలు ఎదుట కన్నుల ఎదుట అలాగ చేశాడు. ఆ బండ నుంచి నీరు వచ్చింది. ఆ బండ ఎవరంటే క్రీస్తు అనేది మనం గతంలో మాట్లాడుకున్నాం. అంటే క్రీస్తు ఆయన మనకి ఆయన జీవితాన్ని మనకు మాదిరిగా పెట్టాడు. ఆయన ప్రాణాన్ని మన కోసం పెట్టాడు. మనకి ఏది ఇవ్వటానికైనా ఆయన సిద్ధముగా ఉన్నాడమ్మా. మరి ఈరోజు ఆయన సన్నిధిలో ఒక సాక్షిగా ఉండటానికి నువ్వు నేను సిద్ధముగా ఉన్నామా? హల్లెలూయా. ఆయన కోసము మరి ఏదైనా నువ్వు గ్లాసుడు సన్నీళ్ళు ఇవ్వటానికైనా మరి సిద్ధముగా ఉన్నావా? నువ్వు ఆయన పనిలో పరిగెత్తడానికి సిద్ధముగా ఉన్నావా? నీ బిడ్డల్ని ఆయన సేవలో ఉంచడానికి నువ్వు ఈరోజు సిద్ధముగా ఉన్నావా? మరి ఆయన మన కోసం నీళ్లు ఇవ్వటానికి కూడా అరణ్యములో నీళ్లు దొరకని ప్లేస్లో కూడా మనకు నీళ్లు ఏర్పాటు చేశాడు. ఆ విధంగా ఇచ్చినప్పుడు మోషే మాత్రం నీళ్లు ఇచ్చినా కానీ అంతగా సంతోషం కలిగాడు. ఎందుకంటే వాళ్ళతో వాదిస్తూ శోధిస్తూ దేవుణ్ణి, మరి ఆయన దేవుణ్ణి వాదిస్తూ శోధిస్తున్నప్పుడు ఆయనకి చాలా బాధ అనిపించిందంట. అప్పుడు దేవుడు అక్కడ మోషే మాట్లాడుతున్నాడంట. అప్పుడు చదువు 7వ వచనం. అప్పుడు ఇశ్రాయేలీలు చేసిన వాదమును బట్టి
యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించడం బట్టి అతడు ఆ చోటికి మస్సా అనియు మెరీబా అనియు పేర్లు పెట్టెను.
చాలమ్మా.
ఆయన ఇంత నీళ్ళు వచ్చినాయి, ఇంతగా ఉంది, సంతోషంగా ఉంది, వాళ్ళకి నీళ్ళు ఇచ్చాను అనేది ఆ సంతోషం ఆయన దగ్గర లేదు, మోషే దగ్గర. హల్లెలూయా. ఎందుకంటే ఇంతగా వాదన పెట్టుకుంటున్నారు దేవునితోటి, ఎదురు ప్రశ్నలు వేయటం, వాదన పెట్టుకోవటం, ఇలా ఎందుకు జరుగుద్ది, ఇలా ఎందుకు చేయాలని చాలామంది మాట్లాడటం నేను చాలాసార్లు చూశాను. అలాగా ఆ విధంగా మాట్లాడుతున్నప్పుడు మోషే గారు చాలా బాధపడి, అయ్యో ఎందుకు ఇంత వాదన పెడుతున్నా, ఆ ప్లేస్ కంట మస్సా అని పేరు పెట్టాడు. మస్సా అంటే వాదము అని పుట్టినోట్లో ఉంది చూడండి కింద, మస్సా అంటే వాదము అని, శోధించుట అని, మస్సా అంటే శోధించుట అని. తర్వాత మెరీబా, మెరీబా అంటే వాదము అని, అంటే వాదము పెట్టుకుంటూ శోధించుకుంటూ ఆయన అన్నాడు, మొదటి వచ్చిన అన్నాడు కదా, నాతో మీరేలా వాదించనేలా, యెహోవాని శోధించనేలా అని. అంటే యెహోవాని శోధిస్తున్నారు, వాదం పెట్టుకున్నారని చెప్పి ఆయన బాధపడి ఆ పదాలు అక్కడ రాశాడంట. ఏమని? మస్సా అనియు మెరీబా అని పేర్లు పెట్టాడంట. 8వ వచనంలో. తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీతో యుద్ధము చేయగా, ఇంకా అక్కడ జరిగినాక మోషే గారితో అక్కడ రెఫీదీములో అంట అమాలేకీయులతో మొదటగా యుద్ధం. ఇప్పుడు ఈ ఇస్రాయేల్ జనాంగాలకి బానిసగా ఉండటమే కానీ ఆ ఇటుకలు చేయటము, ఆ పనులు చేయటం తప్పితే యుద్ధము చేయటం అనేది రాదు. ఎందుకంటే వాళ్ళు అది ఇంకా నేర్చుకోలేదు. వాడు ఏ కాడికి బానిసలుగా పని చేయటం, మంచిగా పుష్టిగా తినటం, మాంసం ఉంటే చాలు, సాయంత్రానికల్లా మాంసం ఉండాలి వాళ్ళకి. అలాగే తిని ఉండేవాళ్ళే కానీ, కష్టపడే వాళ్ళే కానీ యుద్ధాలు ఎక్కడ వాళ్ళు చేయలే. కానీ మొదటగా ఇశ్రాయేల్కి ఇది మొదటగా వచ్చిన యుద్ధము. వీళ్ళు ఎప్పుడైతే అరణ్యంలో నుంచి ప్రయాణం వెళ్ళినప్పుడు రెఫీదీములో దిగినప్పుడు అక్కడ అమాలేకీయుల వాళ్ళ దగ్గర నుంచి దాటిపోవాలి. ఒక జర్నీ చేసేటప్పుడు కొన్ని ఊర్లు మనకు వస్తుంటాయి. ఆ ఊర్లు దాటిపోయే పరిస్థితిలో అమాలేకీయులు ఎదురవుతారు. ఎందుకంటే అమాలేకీయులకి వీళ్ళకి పడదనుకుంటా. ఆ అమాలేకీయులు రెఫీదీములో దిగినప్పుడు అక్కడ వాళ్ళతో యుద్ధం చేసేటప్పుడు, యుద్ధం ఉన్నప్పుడు మోషే యెహోషువతో అన్నాడంట, ఇక్కడ ఇలా ఉన్నారు కదా, వీళ్ళని ఎలా చేద్దామని చెప్పినప్పుడు మోషే అన్నాడంట యెహోషువతో, మనలో కొంతమంది పెద్దరిని తీసుకుని వెళ్ళి ఆ యుద్ధం చేయడానికి నువ్వు సిద్ధమవ్వు అని చెప్పి, అంటే ఇశ్రాయేల్లో కానీ ఉన్నారు కొంతమంది బలమైన వారు, చెప్పిన మాట వినేవారు. ఎవరు? ఇస్రాయేల్ జనాంగంలో. సో అలాగ తీసుకుని వెళ్ళి మీరు యుద్ధం చేయమని మోషేతో చెప్తున్నాడు, మోషే యెహోషువతో చెప్తున్నాడంట. 9వ వచనం చదువురా.
మోషే యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయము. రేపు నేను దేవుని కర్రను చేతపట్టుకుని ఆ కొండ శిఖరం మీద నిలిచేదనెను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే అహరోను హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి.
చాలమ్మా. ఎప్పుడైతే మరి యెహోషువాకు చెప్పాడంట, నువ్వు వెళ్ళు, ఇశ్రాయేలు కొందరిని తీసుకుని వెళ్ళి ఆ కొండ మీద మీరు అమాలేకులతో యుద్ధము చేయమని చెప్పి, నేను మాత్రం ఆ కొండ శిఖరం మీద ఎక్కి నిలిచి ఉంటాను, అంటే ప్రార్థిస్తూ ఉంటాను. మరి మీ యాజకుడు మీ కొరకు ప్రార్థన చేయట్లేదా? ఒకసారి మనల్ని మనం గమనించుకోవాలి. ఎందుకంటే యాజకుడు నిత్యము ప్రార్థన చేసేవారుగా ఉన్నాడు. మరి అదే విధంగా మరి మన కొరకు మనము దేవుని ఆజ్ఞలు పాటించి దేవుడు మాట్లాడే మాటను పట్టుకొని మరి నీ యాజకుడైన నీ సేవకుడు, దేవుని సేవకుడైన మీ ఆత్మీయ తండ్రి దగ్గరకు వచ్చి మీరు మాట్లాడినప్పుడు అది డెఫినెట్గా ఆయన ప్రార్థించి మీకు జవాబు ఇచ్చేవాడుగా మరి ఒక ప్రవక్తగా మీరు ఉన్నాడు మరి మోషే. అలాగే మీ యాజకుడు కూడా అలాగ, మీ ఆత్మీయ తండ్రి కూడా అలాగే ఉన్నాడు. అది మీరు గమనించుకోవాలి. ఎందుకంటే ఆయన కొండ శిఖరం మీద నిలిచేదనను ఎవరు? మోషే. మరి ఆ విధంగా ఆ కొండ మీద అనుభవం మనం ఉన్నామా? కొండ మీద ప్రార్థన చేసేవారిగా మనం ఉన్నామా? మన పర్సనల్ ప్రేయర్లో మనం ఉన్నామా? మరి యాజకుడు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాడు, మా ఆత్మీయ తండ్రి మా కొరకు ప్రార్థన చేస్తున్నాడు, ఆయనకు విధేయత కలిగి ఉండాలనేది ఒకసారి నీకు నాకు ఆలోచన కలిగి ఉండాలనేది దేవుడు మనతో హెచ్చరిస్తున్నాడు. ఆ శిఖరం ఎక్కారంటే ఎవరు? యెహోషువ. యెహోషువ వాళ్ళతో ప్రార్థన చేసినప్పుడు అహరోను హూరు అక్కడ మోషేతో పాటు ఆ శిఖరం ఎక్కి వెళ్ళి ఉన్నారంట. వెళ్ళినప్పుడు అమ్మ 11 వచ్చిన చదువురా.
మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను.
చాలమ్మా. ఎప్పుడైతే మరి మోషే కొండ మీదకెక్కి నిలిచి ఉండి ఆయన ప్రార్థన చేసినప్పుడు, చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు ఆ చేతులు కిందకి దిగిపోయినప్పుడు అమాలేకులు గెలుస్తున్నారు, చేతులు పైకి ఎత్తినప్పుడు ఇశ్రాయేలు జనాంగం గెలుస్తున్నారు. అలాగే నీ ఆత్మీయ తండ్రి కూడా చేతులు ఎత్తి ప్రార్థన చేసేటప్పుడు మరి మన జీవితంలో గెలుపు అనేది డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే దేవుడిచ్చిన వాగ్దానం, హల్లెలూయా, దేవుడు వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు, వాగ్దానం ఇచ్చి మర్చిపోయే దేవుడు కాదు మన దేవుడు. సో అలాగా మరి మన తండ్రి అయిన ఆత్మీయ తండ్రి ప్రార్థన చేసేటప్పుడు మన జీవితాల్లో అద్భుతాలు డెఫినెట్గా జరుగుతాయని విశ్వసించి మీరు ఆయనకి సపోర్ట్ చేసేవారుగా ఉండాలని మోషేని చూసి మనం నేర్చుకోవాలి. మరి మోషే చేతులు ఎత్తి ప్రార్థన చేసేటప్పుడు మరి మన ఇశ్రాయేల్ జనాంగం గెలిచారు. దింపినప్పుడు ఆ చేతులు బరువెక్కి నొప్పిగా ఉన్నప్పుడు ఆయన దింపినప్పుడు వాళ్ళు అమాలేకీయులు గెలుస్తున్నారు. అది గమనించుకున్నారు ఎవరు? అహరోను హూరు. గమనించుకొని ఆ కొండ మీద ఒక రాయి వేసి ఆయన్ని కూర్చోబెట్టి వాళ్ళ చేతులు మోషే చేతులు అటు ఇటు, అటొక పక్క ఇటో పక్క అతను చేతులు పెట్టుకుని భుజం మీద చేతులు వేసి మరి కూర్చొని ఆయన ప్రార్థన చేసి ఆయనకి సహాయం చేసేవారుగా ఉన్నప్పుడు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతను జనులను గెలిచెను. అంటే ఎప్పుడైతే నువ్వు యుద్ధములో ఈ పరిచర్యలో ఎప్పుడైతే నువ్వు ఉంటావో, నీ ఆత్మీయ తండ్రికి నువ్వు ఎప్పుడైతే సపోర్టుగా ఉంటావో, నీ కుటుంబంలో ఒక సమస్యను నువ్వు గెలవగలుగుతావు, నీ కుటుంబంలో అనారోగ్యాన్ని నువ్వు గెలవగలుగుతావు. హల్లెలూయా. నీ కుటుంబంలో ఆర్థిక పరిస్థితి నువ్వు గెలవగలుగుతావు. మరి మోషేను చూసి మనం నేర్చుకోవాలి. ఆ విధంగా మనం ఉన్నామో లేదో ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. కాతే 14 చదువుమా.
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకీయుల పేరు ఆకాశం కింద నుండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనుక జ్ఞాపకార్థముగా గ్రంథములో దీని వ్రాసి యెహోషువకు వినిపించు.
అప్పుడు మోషే
చాలమ్మా. మోషేతో దేవుడు అంటున్నాడు ఏమని? యెహోవా మోషేతో ఇట్లా నేను అమాలేకుల పేర్లు ఆకాశము క్రింద బొత్తిగా ఉండకుండా తుడిచివేస్తానన్నాడు. ఎందుకంటే యెహోషువకు చెప్పు, గ్రంథంలో రాయి, ఇది చెప్పి రాసి చదివి అతనికి వినిపించు, ఇది చేస్తానని. ఎందుకంటే యుద్ధంలో ఉంది ఎవరు? యెహోషువ. యెహోషువ అదే అంటారు జాషువా జనరేషన్ అని. అలా యుద్ధం చేసేవారుగా భయము లేకుండా నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, నాతో నడుస్తున్నాడు. హల్లెలూయా, ఆమేన్. ఎప్పుడైనా మనము యుద్ధ బరిలో, ఎప్పుడైతే మనం అయినా యుద్ధ, అప్ప చెప్తాడు కదా, మనము యుద్ధ బరిలో ఉన్నాము, మనము సైనికులమై ఉన్నాము. అపవాది మనల్ని చూసి భయపడేవాడిగా ఉండాలి, మనము గెలిచేవారుగా ఉండాలి. ఎందుకంటే మన దేవుడు మనతో నడుస్తున్నాడు, ఎందుకంటే మన యాజకుడు మన కోసం, మన ఆత్మీయ తండ్రి ప్రార్థన చేస్తున్నాడు అనేది నమ్మి విశ్వసించాలని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. యెహోషువకు చెప్తున్నాడు ఏమని? ఈ గ్రంథములో పేరు రాసి ఇది వినిపించుము, చదివి వినిపించు, వాళ్ళని బొత్తిగా తీసేస్తానని చెప్పి. తర్వాత మోషే ఒక బలిపీఠం కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టాడంట. ఎందుకంటే యెహోవా నిస్సి, ఎందుకంటే యుద్ధం గెలిచారు కదా, యెహోవా మనతో ఉన్నాడు. ఎందుకంటే మన శత్రువుల ఎదుట ఆయన మనకు భోజన బలాన్ని సిద్ధపరిచే దేవుడు. ఆమేన్. అలాగే ఆయన మోషే ఒక బలిపీఠం కట్టి యెహోవా నిస్సి, యెహోవా నిస్సి అంటే యెహోవాయే నా ధ్వజము, యెహోవాయే నా ధ్వజము, నా దేవుడు నాకు ధ్వజముగా ఉన్నాడు కాబట్టి ఆ యుద్ధములో నేను తప్పనిసరిగా గెలుస్తాను. ఆమేన్. ఏ యుద్ధమైనా సరే, అది ఏ పరిస్థితి అయినా నా దేవుడు నా ఎదుట నిలిచేదనను, నా ఎదుట నడుస్తాను, నా ముందు ఉన్నప్పుడు నాకేంటి భయము, నేను ఏ యుద్ధమైనా గెలుస్తానని ఒక నమ్మకము విశ్వాసము నీ దేవుని మీద ఉండాలి. అలాగే నీ తరపున మధ్యవర్తిగా యాజకుడు ఆత్మీయ తండ్రి అని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. మోషే చేతులు ఎత్తినప్పుడు ప్రార్థన చేసినప్పుడు గెలిచారు కదా, మరి అహరోను ప్రార్థన చేయొచ్చు కదా, హూరు ప్రార్థన చేయొచ్చు కదా, యెహోషువ ప్రార్థన చేయొచ్చు కదా. ఎందుకు చేయలేదంటే దేవుడు ఏర్పరచుకున్న అభిషేకము అంత గొప్పదమ్మా. అభిషక్తులు అనేది ప్రత్యేకించబడిన వారికి ఉంటుంది. ఆ అభిషేకం ఉన్న వ్యక్తి చిన్నవాడా పెద్దవాడా అని చూడకూడదు, కానీ ఆయన మాటకి విధేయత చూపించి మరి జాషువాలాగా యెహోషువలాగా నువ్వు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నావా? ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో. హల్లెలూయా. యుద్ధం చూసి భయపడుతున్నావా? పరిస్థితిని చూసి భయపడుతున్నావా? ఆర్థికంగా బాధపడుతుంటే భయపడుతున్నావా? అనారోగ్యం చూసి భయపడుతున్నావా? భయం లేదు. ఇప్పుడు మనం ఇందాక పాట పాడాం, ఆయన నాతో నిలిచి ఉన్నాడు, మనకు భయమేంది, అంతటా ఆయనే ఉన్నాడు కాబట్టి మనకు భయమేందని మరి ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలని. మరి యెహోవా నా ధ్వజము, యెహోవాయే నా అండ, యెహోవాయే నా కొండ, యెహోవాయే నా కోట. హల్లెలూయా. దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి మరి బలిపీఠం కట్టేవారుగా ఉన్నారా? నిన్న మన వాక్యం విన్నాము, బలిపీఠం కట్టేవాడు ఎలాగా? యాకోబు బలిపీఠం కట్టాడు, కానీ కుదరలా. తర్వాత తన హృదయంలో బలిపీఠంగా కట్టమని చెప్పన్నాడు. అలాగే ప్రతి ఒక్కళ్ళు బలిపీఠం కట్టి ప్రార్థించేవారుగా ఉన్నారా? నీ హృదయాన్ని ఒక బలిపీఠంగా మార్చుకోగలుగుతున్నావా? ఈరోజు నీ పర్సనల్ ప్రేయర్లు నువ్వు కూర్చొని జోగాడి వారిగా ఉన్నారా? ఆ బలిపీఠం దగ్గర నువ్వు సన్నిధిలో దేవుని దగ్గర జోగాడి పెరుగులాడే అనుభవంలో నువ్వు ఉన్నావా లేదా ఒకసారి నువ్వు నిన్ను గమనించుకోవాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. 16 చదువునానా?
అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధమనెను.
చాలమ్మా.
అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి కనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరములకు యుద్ధమనెను. అమాలేకీయులు ఇశ్రాయేలుకి కాదు వ్యతిరేకంగా ఉన్నది, యెహోవా సింహాసనమునకు అంటే యెహోవా అధికారానికి, యెహోవా స్వాస్థ్యమునకు. యెహోవా సింహాసనం అంటే అధికారానికి. ఆయన రాజుగా వచ్చాడు, ఆయన అధికారాన్ని తట్టుకోలేకపోతున్నాడు. చాలామంది నిజముగా తన ఆత్మీయ తండ్రి అధికారాన్ని తట్టుకోలేకపోతున్నారు. ఆయన ప్రార్థించే అనుభవంలో ఉన్నదాన్ని ఆయనకు అధికారం ఇవ్వటం, ఆయన ఆ అధికార ప్రకటన చేసే దాంట్లో కూడా తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే ఈయన కూడా సామాన్యుడే, సామాన్యుడే కానీ ప్రత్యేకించబడిన వాడు. ఆయన మీద అభిషేకం ఉన్నదన్నది మీరు గమనించుకోవాలి. ఏమంటున్నాడు? నా సింహాసనంకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని ఈ ఆకాశం కింద ఎవరు లేకుండా బొత్తిగా తుడిచివేస్తాను తరతరములకు. నువ్వు ఎవరైతే నీ ఆత్మీయ తండ్రికి వ్యతిరేకంగా వెళ్తున్నావా, నీ యాజకుడికి వ్యతిరేకంగా వెళ్తున్నావా, ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలమ్మా. ఎందుకంటే ఆయన అధికారాన్ని, ఆయన ఔన్నత్యాన్ని వ్యతిరేకిస్తున్నావు. గమనించుకో. ఇందాక అన్నాడు కదా, నన్ను వాదమునేలా మోషే, నాతో వాదమునేలా, యెహోవాకి శోధింపనేలా. అంటే నువ్వు ఎప్పుడైతే నీ తండ్రికి వ్యతిరేకంగా, నీ ఆత్మీయ తండ్రికి, నీ యాజకుడికి వ్యతిరేకంగా వెళ్తున్నావో, ఎవరికి వెళ్తున్నావు వ్యతిరేకంగా? యెహోవా సింహాసనమునకు, ఆయన అధికారానికి వెళుతున్నావు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు అట్లా వెళ్తావో భూమి మీద లేకుండా ఆకాశం క్రింద లేకుండా బొత్తిగా తుడిచివేస్తానన్నాడు. ఒక్కసారి మరి వాక్యం సెలవుస్తుంది, ఇది మనం మాట్లాడుకునేది కాదు. ఎప్పుడైతే యాజకుడికి వ్యతిరేకంగా వెళ్తారో ఆయన సింహాసనానికి వ్యతిరేకంగా వెళ్ళినట్టని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. మరి తరతరములకు, నీ ఒక్కదానికే కాదు, నువ్వు ఎప్పుడైతే నీ ఆత్మీయ తండ్రికి కానీ యాజకుడికి కానీ దైవజనులకు దైవ సేవకులకు ఎదురుగా వెళ్తున్నావో నీ తరతరాల్ని తుడిచివేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడమ్మా. అలాగేమన్నాడు, దైవజనులు మాట్లాడినా దైవ సేవకులను మాట్లాడినా వాళ్ళ గురించి మాట్లాడుకున్నా ఆయన కనుగుడ్డును తాకినట్టు అని చెప్తున్నాడు. మరి ఈ వాక్యాన్ని విని మరి వాక్యాన్ని అనుసరించే వారుగా మనం ఉన్నామా లేదో ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకని వాక్యం పదే పదేగా విని కూడా మర్చిపోయే వారికి ఎందుకుంటున్నాం మనం ఒక్కసారి మరి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. వాక్యం విధంగా సెలవిస్తుంది, యెహోవా నిస్సి అంటే ఆయనే నా ధ్వజము. మరి బలిపీఠము కట్టేవారుగా, ఆ బలిపీఠం మీద ప్రార్థన చేసేవారుగా మరి మోషే ఎంత వేదన కలిగి ఉన్నాడు. ఆయన ఎవరి గురించి? ఇశ్రాయేలు జనాంగాల గురించి వేదన కలిగి, ఎందుకమ్మా గొనుగుతారు, ఎందుకమ్మా వాదిస్తారు, ఎందుకమ్మా యెహోవాని శోధిస్తారు అని చెప్పి అన్నారు. మరి అమాలేకుల్లాగా బొత్తిగా తుడిచివేస్తానని అన్నాడు. ఒక్కసారి గమనించుకోవాలి, దేవునికి వ్యతిరేకంగా దైవజనులకు వ్యతిరేకంగా వెళ్తున్నామేమో, మన తరతరాలను బిడ్డ బిడ్డ తరాలను కూడా ఆయన తుడిచివేస్తానని మాట్లాడుతున్నాడు. దీన్ని బట్టి మనం ఏమి నేర్చుకోలేదు ఒకసారి మనం గమనించుకోవాలి. వాక్యమంతా దేవుడు మనకు నేర్పించిన నేర్పు ఏంటంటే బండ నుంచి నీళ్ళను రప్పించాడు. కాబట్టి మన జీవితంలో అనేకమైన మార్పులు జరుగుతాయి. సమస్యలను బట్టి భయపడకుండా ప్రతి ఒక్క దాంట్లో మనకి ఆ సొల్యూషన్ దొరుకుతుంది దేవుడి దగ్గర మొర్ర పెట్టుకుంటే. మరి యెహోవా దగ్గర ఆయన మొర్ర పెట్టుకుంటే మోషేకి ఆ బండ నుంచి నీళ్ళు ఇచ్చాడమ్మా. మరి మనం మొర్ర పెట్టుకుంటే కూడా ఏదైనా అవసరం వస్తే మన బిడ్డలకు కూడా ప్రార్థన చేయాలని నేర్పించాలి. దేవునికి అమ్మ ఇది అవసరం నాకంటే ప్రార్థన చేయి, ఇస్తాడు దేవుడు. అది నేర్పించేవారుగా ఉండాలని దేవుడు మనకి ఈరోజు మనల్ని నేర్పిస్తున్నాడు. దేవుణ్ణి వాదించేవారుగా మనం ఉండకూడదు, శోధించేవారుగా ఉండకూడదు. ఈ వాక్యము ఇంత పర్యంతము దేవుడి నామములో దేవుని వినికిడిలో దీవించి ఆశించుగాక. నెక్స్ట్ వీక్ 17వ అధ్యాయం 18వ అధ్యాయం మనం నేర్చుకుందాము. ఆయన దేవుడు ఏం మాట్లాడబోతున్నాడు, ఏమి నేర్చుకోవాలో మరి ఈ వాక్యం ద్వారా చిన్న ప్రార్థన చేసి మరి ఈ కార్యం ముగించుకుందాం. ఈ స్తోత్రము నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. అయా నిజముగా యెహోవా నా ధ్వజము రాజా, నిజముగా నా శత్రువుల మీద ధ్వజమెత్తే దేవుడు వయ్యా నువ్వు, నిజముగా నా శత్రువును బొత్తిగా తుడిచివేసే దేవుడు వయ్యా. గొప్ప దేవుడిని బట్టి నీకు స్తుతులు చెల్లించుకున్నాం. మేము ధైర్యంగా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని నమ్మి విశ్వసించి యెహోవా నా ధ్వజమని మేము నిన్ను స్తుతించి గణపరిచి ఆరాధించేవారుగా మమ్మల్ని మీరు ఉంచమని ప్రార్థన చేసాం. వాదించేవారుగా శోధించేవారుగా మేము ఉండకూడదయ్యా. నీ పట్ల విశ్వాసంతో ఉండటానికి వాక్యం దాకా అనేక మర్మాలు మాకు నేర్పిస్తున్నావు. ఇంకా మేమేమి నేర్చుకోవాలో మీ కృప చూపించండి. ఇంతవరకు నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచేసినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో ఘనమైన శ్రేష్టమైన నామములో అడిగి బ్రతిమాలి వేడుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.